ఏ వ్యక్తినైనా ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూసి మనం ఆ వ్యక్తిని తక్కువగా చూడటం, అతని భవిష్యత్తుని తక్కువగా అంచనా వేయకూడదు. ఎందుకంటే గొంగళి పురుగుని చూసి చిరాకు పడతాము. ఆ పురుగులో దాగి ఉన్న మరో అందమైన రూపంతో జీవం ఉందని అనుకోలేము. కానీ సమయం వచ్చే వరకు ఆకులను తింటూ కష్టపడుతూ సమయం వచ్చాక అందమైన రూపం గల జీవంతో సీతాకోక చిలుకగా మారుతుంది. గొంగళి పురుగును చూసి అసహించుకున్న మనమే సీతాకోక చిలుకను చూసి ఇష్టపడతాం, ఆనందపడతాం. అలాగే ఆ వ్యక్తి సమయం వచ్చే వరకు కష్టపడుతూ ఇష్టంగా జీవిస్తూ ఉంటాడు. సమయం వచ్చాక ఆ వ్యక్తి ఎదుగుదలను చూసి మనము అసూయ పడతాము. అందుకే ఏ వ్యక్తినైనా చూడగానే తక్కువ అంచనా వేయకుండా అందరినీ సమానంగా కలుపుకుంటూ అందరితో మంచితనంతో ఉంటూ మీ జీవితాలలో కూడా ఆనందంగా ఉంటారని ఆశిస్తూ ఈ నవ వసంతంలో మీ జీవితం ఆనందోత్సవం కావాలని కోరుకుంటూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న మీకు, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ వెంకట్ కే.